హలో అండి, Radha Ramanamకు మీకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో varalakshmivratham స్పెషల్ కమలం వత్తులను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా ఏదైనా కాటన్ దారంతో పదకొండు పోగులు వచ్చేలా చుట్టుకోవాలి. మేమిక్కడ రాట్నంతో వడికిన దారంతో వత్తులు తయారు చేసుకుంటున్నాం. ఈ మొత్తం దారంలో ఇప్పుడు పదకొండు పోగులు ఉన్నాయి. ఇలా తయారు చేసుకున్న దారాన్ని మీకు ఇష్టమైన సైజులో సమాన భాగాలుగా కట్ చేసుకోవాలి. మేం కట్ చేసిన వత్తులైతే మూడించుల దాకా ఉంటాయి. అదేవిధంగా ఎనిమిది వత్తులను సిద్ధం చేసుకోవాలి. తరువాత ఒక్కో వత్తిని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి మలిపి అర ఇంచు దాకా కొసలను దారంతో జోడించి చుట్టేయాలి. ఇలా కమలం వత్తిలో ఓ రేకు తయారవుతుంది. ఇలాగే మిగిలిన వత్తుల రేకులు కూడా ముందు తయారు చేసుకున్న వత్తికి సమానంగా చూసుకొని తయారు చేసుకోవాలి. అలా అన్ని వత్తుల రేకులు సిద్ధం చేసుకున్న తర్వాత అన్ని వత్తులను గుండ్రంగా ఒకదాని తర్వాత మరొకటి వేసుకొని కొసలను మధ్యలో జోడించాలి. ఇప్పుడు ఆ కొసలన్నింటినీ మళ్ళీ దారంతో చుట్టేయాలి. ఆపై వేలికి కాస్త పాలతడి అంటించుకొని కొంచెం దూది పూసను దారం చుట్టిన కొసలకు అంటించాలి. ఇలా వత్తి పటిష్టంగా తయారవుతుంది. అలా మన బేసిక్ కమలం వత్తి తయారవుతుంది. దీన్ని ఇంకాస్త అందంగా కూడా తయారు చేసుకోవచ్చు. దీనికోసం మళ్ళీ పదకొండు పోగులు వచ్చేలాగా దారం చుట్టుకోవాలి. మీరు ఏ పాత్రలో అయితే ఈ కమలం వత్తి వెలిగించుకుంటారో దాని సైజ్ బట్టి ఈ పదకొండు పోగుల దారాన్ని ఎనిమిది సమాన భాగాలుగా కట్ చేసుకోవాలి. మేం వెలిగించుకునే దీపం పాత్ర కాస్త పెద్దగానే ఉంటుంది. దానికి అడ్జస్ట్ అయ్యేలాగా ఇక్కడ మేము కాస్త పెద్దగానే కట్ చేసుకుంటున్నాము.
ఇలా అన్ని వత్తులను తయారు చేసుకున్న తర్వాత ఒక్కో వత్తిని ముందుగా తయారు చేసుకున్న కమలం వత్తి ఒక్కో రేకులో అమర్చుకోవాలి. అదెలాగంటే పదకొండు పోగుల వత్తిని కమలం వత్తి రేకు మధ్యలోంచి తీసి సమానంగా మలుపుకోవాలి. ఆపై దారంతో వీడియోలో చూపిస్తున్న విధంగా మొదటి నుండి చివరి దాకా మొత్తం చుట్టేయాలి. అలా కమలం వత్తిలో ఓ రేకు పూర్తయినట్లు. అదేవిధంగా మిగిలిన వత్తులను కూడా కమలం వత్తి రేకుతో జోడించాలి. అలా అన్ని వత్తులను అమర్చుకుంటే మన కమలం వత్తి రెడీ అయిపోయినట్లే. మేమిక్కడ ఒక ఇత్తడి దీపం కుందులో కమలం వత్తి వెలిగించుకుంటాం. దీపం కుందులో కాసిన్ని బియ్యం పోస్తే వత్తి జారిపోకుండా ఉంటుంది. దీంట్లో తయారు చేసుకున్న కమలం వత్తిని అమర్చుకోవాలి. దీపం కుందు కంటే అర ఇంచు బయటకు వత్తులను కట్ చేసుకుంటే సరిపోతుంది. కమలం వత్తి చేసే విధానంలో ఏమైనా తప్పు జరుగుంటే మీ సలహాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అంతేనండి, మన కమలం వత్తి తయారైపోయింది. మీ దీపం కుందు బట్టి వత్తి సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మాకు తెలిసిన విధానంలో కమలం వత్తి చేసి చూపించాము. ఈ కమలం వత్తిని లక్ష్మీదేవి దగ్గర వెలిగించుకున్నప్పుడు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత కలగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.